Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అయితే కరివేపాకు కారపొడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే కరివేపాకు, అదేవిధంగా ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు ఇవైతే తీసుకొని ఈరోజు karivepaku karam అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ చెప్పబోతున్నాను. చూడండి, ముందుగా అయితే నేను ఎండుమిర్చిని అయితే మధ్యలోకి మనము రెండు సగాలుగా తుంచేసుకోవాలి. తుంచేసుకున్న తర్వాత దీంట్లోకి మనం తీసుకున్నటువంటి ధనియాలు, జీలకర్ర అవైతే దీంట్లో వేసేసుకొని మొత్తం ఒకసారి మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని ప్యాన్లోకి వేసేసుకొని మొత్తం అయితే ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనమైతే హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మనము వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, అన్నీ ఒకసారి ఫ్రై చేసుకోకపోయినా సరే ముందుగా మనము కొన్ని ధనియాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చిని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. లేదు అనుకుంటారా ఈ విధంగా అయినా మొత్తం అయితే ఒకసారి కూడా ఫ్రై చేసుకొని మనము దంచేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నేను ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు అవన్నీ ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి అదేవిధంగా మనం తీసుకున్నటువంటి కరివేపాకును కూడా ఈ విధంగా మనం వేసుకొని మొత్తం అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి అయితే నేను దానికి తగినంత ఆయిల్ని అయితే ఇక్కడ 2 స్పూన్ల ఆయిల్ అనేది నేను యాడ్ చేసుకున్నాను. పెద్ద స్పూన్స్ ఉంటాయి కదండి, మనము నూనెలో పెట్టుకుంటాము, ఆ స్పూన్లో ఆయిల్ అనేది ఈ విధంగా వేసేసుకొని మనము వీటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి ఎండుమిర్చి అనేది మాడిపోయి కలర్ చేంజ్ అయిపోతుంది, కారం కలర్ అనేది మనకి బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. అందుకోసం మనము ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఎండుమిర్చిని మాడిపోకుండా మనం నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి పూర్తిగా ఫ్రై అయిపోయాయి. ఇక స్టవ్ అయితే ఆపేసుకొని రోట్లో అయితే వేసేసుకొని మనము ఈ విధంగా మనము ఎండుమిర్చిని అయితే దంచేసుకుందాము. ఈ విధంగా మనం దంచేసుకోవటం వల్ల సింపుల్గా మనకైతే కారపొడి అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, దీంట్లోకి కొంచెం కల్లుప్పు అంటాం కదా, రాళ్ళ ఉప్పు అంటుంటాం కదండి, ఆ రాళ్ళ ఉప్పు వేసేసుకొని మనము రోట్లో వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము దంచేసుకోవాలి. పెద్ద రోలు అయితే మొత్తం ఒకసారి వేసేసుకొని దంచేసుకోండి. నా విధంగా చిన్న రోలు అనుకుంటే మీరు 2 సార్లు 2 సగాలు వేసేసుకొని మనము ఈ విధంగా దంచేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ఈ కారపొడి అనేది మనకి ఇడ్లీలో కానీ దోశలో కానీ అదేవిధంగా వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే మనకి కారపొడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఇంట్లో పిల్లలకైనా పెద్దవారికైనా ఈ విధంగా చేసి పెట్టేసే కారపొడి అనేది పిల్లలకైతే చాలా మంచిది, వారి కళ్ళకి మంచిది, అదేవిధంగా వారి హెయిర్కి అయితే పెరగడానికి కూడా మంచిగా యూస్ఫుల్ అయితే అవుతుందండి కారపొడి అయితే. చూడండి, పిల్లలైతే కారపొడి కూరలో వేసినప్పుడు మనము అస్సలు తినరు కదండి. ఈ విధంగా కరివేపాకు అయితే కారంలో వేసి దంచి పెట్టడం వల్ల పిల్లలకైతే ఇష్టంగా కూడా తింటారు. ఇక్కడ 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుని మొత్తం కారపొడిని అయితే మనము ఈ విధంగా దంచేసుకోవాలి. చూడండి, మనకి పూర్తిగా కరివేపాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో అయితే కరివేపాకు కారపొడి మీరు కూడా తయారు చేసుకొని ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.